సిటీ మరింత పుంజుకోనుందా ఆర్థిక నగరాన ఐటీ వీచిక గట్టిగా వీయనుందా సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమిట్లో లో ఎలాంటి నిర్ణయాలు జరిగాయి మంత్రి లోకేష్ యాక్షన్ ప్లాన్ ఏంటి వంద రోజులు ఎస్ హండ్రెడ్ డేస్ టార్గెట్ గా యాక్షన్ ప్లాన్ షురు చేశారు ఐటీ మంత్రి నారా లోకేష్ రాబోయే వంద రోజుల్లో ఐటీలో మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పారు విశాఖలో నిర్వహించిన సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమిట్లో లో పాల్గొన్న ఆయన విశాఖలో ఐటీ అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేశారు వైజాగ్ కు రానున్నవన్నీ మంచి రోజులే అన్నారు లోకేష్ పారిశ్రామిక వర్గాలతో నేరుగా టచ్ లోకి వెళ్లి సమస్యలు పరిష్కరిస్తున్నామని తెలిపారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీకి కట్టుబడి ఉన్నామని మరోసారి క్లారిటీ ఇచ్చారు విశాఖకు రాబో రోజుల్లో మరిన్ని పెట్టుబడులు రానున్నాయన్న ఆయన త్వరలోనే పారిశ్రామిక వేత్తలతో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహిస్తామని తెలిపారు మనం ఒప్పందాలు కూడా కుదిరించుకున్నాం కానీ పరిశ్రమ కోసం ముందలు రోడ్ షోలు చేస్తాం అది రాబోయే వంద రోజుల్లో పెట్టుబడి ఎత్తున మొత్తంగా విశాఖలో ఐటీ డెవలప్మెంట్ కి వంద రోజుల టార్గెట్ పెట్టుకున్న మంత్రి నారా లోకేష్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది